Hello friends, good morning, welcome back to my new vlog. So ఈరోజు వచ్చేసి vlog అయితే రాలేదు. ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ అంటున్నా, సెవెన్ ఓ క్లాక్ ఎప్పుడు పెట్టినట్టే పెట్టినా. అది కూడా రాత్రి విన్నుగారిది ప్రా అదే ఏమంటారు యాక్టివిటీ ఉంటే అవన్నీ తెప్పించి వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి హోంవర్క్స్ రాపిచ్చి చదివించి యాక్టివిటీ అన్నీ ఇంకా అన్ని పనులు కలిపి లెవెల్ ఏమైంది. లెవెన్ ఓ క్లాక్కి ఎడిటింగ్ చేసి video అప్లోడ్ పెట్టే వరకు ట్వెల్వ్ దాటింది. జస్ట్ ఆ వీడియోలో మా చిన్నోడు మా హస్బెండ్ అనేది నార్మల్గా ఫైట్ చేసుకుంటూ ఆడుకుంటున్నారు అనమాట. సీరియస్గా కూడా కాదు, జోక్గానే ఆడుకుంటున్నారు. మేము నవ్వుతూనే ఉన్నాం, నేను మా పెద్దోడు నవ్వుతూనే ఉన్నాం. అయినా సరే చైల్డ్ అబ్యూస్ content అన్నట్టుగా video అయితే delete చేస్తున్నామని చెప్పేసి మెసేజ్ వచ్చింది. సర్లే ఇంతకుముందు కూడా అట్లే వస్తే కొంచెం తమ్నేల్ మార్చి కొంచెం వీడియోని ఎడిటింగ్ మళ్ళీ చేసి పెట్టిండే, ఈసారి కూడా అట్లే చేద్దామని చెప్పేసి మళ్ళీ నైన్ ఓ క్లాక్కి మళ్ళీ రీ అప్లోడ్ పెట్టిన. కాకపోతే అదే వీడియోని కొంచెం మధ్యలో కట్ చేసి అదే బాగా వీళ్ళు కొట్టుకుంటున్నది వరకు కట్ చేసి నవ్వుకుంటూ ఉండేది మాట్లాడుకుంటూ ఉండేది ఒకటి పెట్టిన. అయినా సరే మళ్ళీ అట్లే వచ్చింది. కాకపోతే నేను పెట్టిన తమ్నేల్ కూడా సైకిల్ అనేది మొన్న తెచ్చిన సైకిల్ వన్ వీక్ తర్వాత సైకిల్ పూజ చేసినామట మా హస్బెండ్. సైకిల్ కొన్న వన్ వీక్ తర్వాత పూజ చేస్తున్నారని చెప్పేసి పెట్టిన అంతే. అది ఎయిట్ సెవెన్ ఓ క్లాక్ పెట్టిన దానికి అదే తమ్నేల్ పెట్టిన, మళ్ళీ రీ అప్లోడ్ పెట్టిన దానికి కూడా అదే తమ్నేల్ పెట్టిన. కాకపోతే video అనేది కొంచెం ఎడిటింగ్ మార్పులు చేసి పెట్టిన. అయినా సరే నేను అదే ఏదైనా అప్పీల్ చేసుకోవచ్చు అంటే అది చేసుకోవచ్చు అని చెప్తే అప్పీల్ కూడా చేసిన. అయినా సరే వాళ్ళు మళ్ళీ return message child abuse content ఉంది, చైల్డ్ది ఎక్కువ ఉంది లెంత్ ఇందులో తీసేస్తామని చెప్పేసి తీసేసిర్రు. మూడంతా అప్సెట్ అయింది. అది రాత్రి ఎప్పుడో పదకొండున్నరకి ఆ టైంకి ఎడిటింగ్ చేసి పెట్టిన. ఎంత ఈజీగా ఒక video పెట్టాలన్నా సరే కనీసం ఒక టూ అవర్స్ అన్నా పడుతుంది, గంటన్నర టూ అవర్స్ అన్నా పడుతుంది. ఏమో రాత్రి చేసి పెట్టినా కదా పోయింటే బాగుండు, సెకండ్ టైం పెట్టిందని పోతుందిలే అంటే మళ్ళీ సెకండ్ టైం కూడా అట్లే మెసేజ్ వచ్చింది. అందుకే ఈరోజు మార్నింగ్ అయితే video అయితే రాలేదు. ఇంకేదన్నా షార్ట్ video ఏదైనా ఈవినింగ్ టైంలోపు పెడతా. అందులో good morning, welcome back to my new vlog. So current అయితే పోయింది. అరే ఇప్పుడే పోతుండే, ఇన్వర్టర్ తీసుకుపోతా అన్నాడు, మర్చిపోయిండు. పోయి తీసుకుపోమని చెప్తా, వస్తా వచ్చి తీసుకుపోతా అంటున్నాడు. సో కరెంట్ నైట్ నుంచి వర్షం పడుతుంది. మొన్న టూ డేస్ పిచ్చ ఎండ కొట్టింది. మార్నింగ్ పిల్లలు కూడా స్కూల్ కాడికి నేను నేను ఇద్దరే వెళ్ళినామన్నమాట. నేను గొడుగు పట్టుకొని వెళ్ళి దింపేసి వచ్చిన. సో చూడండి కంటిన్యూ వర్షం పడుతుంది. ఆడ పోతుండు మా హస్బెండ్.
సో టూ డేస్ నుంచి vlog వస్తలేదు కదా, నాకు ఏం జరుగుతుందేమో అర్థమవుతలేదు నా ఛానల్లో. కానీ ఏమైంది, మొన్న ఒక video పెట్టి మొన్నన నిన్న ఒక video పెట్టిన మార్నింగ్ delete చేసింది. సర్లే అని చెప్పేసి పిల్లల క్లిప్స్ తీసేసి మళ్ళీ అప్లోడ్ చేసిన, మళ్ళీ delete చేసింది. ఇంకా ఈవినింగ్ ఉంటే ఒక షార్ట్ video ఏమో పెట్టిన. ఈరోజు మార్నింగ్ మళ్ళీ video ఒకటి ఎడిటింగ్ చేసి పెట్టిన. అసలు జస్ట్ అందులో ఏమి లేదు, మా చిన్నోడు దగ్గర నేను ఆడుకుంటున్న క్లిప్సే ఉన్నాయి, అసలు నవ్వుకుంటూ ఆడుకుంటున్న క్లిప్సే ఉన్నాయి. అయినా సరే అది delete చేసింది. ఇప్పుడు మనము రిలేటెడ్ we ఒక video అప్లోడ్ చేసినాక రిలేటెడ్ video అని కూడా పెట్టడానికి ఆప్షన్ ఉంటుంది కదా, ఆ ఆప్షన్లో మా ఊరి గణేష్లు అని చెప్పేసి ఒక video పెట్టిన, అది కూడా delete చేసింది. రిలేటెడ్ వీడియోస్ ఏదైనా ఆప్షన్లో పెట్టుకునే వేరేది video కూడా అది కూడా delete చేసింది. అది delete చేసింది. అసలు మా ఊరు గణేషులు, అది జస్ట్ గణేషుల నిమజ్జన, అదే గణేష్లవి ప్రతి మండపం తిరిగి తీసిన గణేష్ల వీడియోస్ delete చేసింది. ఈరోజు పెట్టిన video delete చేసింది. నిన్న టూ టైమ్స్ అప్లోడ్ చేసిన వీడియోస్ delete చేసింది. అపీల్ చేస్తుంటే అసలు నాకు ఏది ఏదైనా మెసేజ్ పెట్టి నేను చెప్పడానికి ఏం వస్తలేదు. జస్ట్ అపీల్ చేసుకుంటారా లేకపోతే చేసుకోకపోతే వేరే ఆప్షన్ ఉంది, ఆ ఆప్షన్ కనుక నొక్కితే మళ్ళీ అపీల్ చేసుకోవడానికి ఛాన్స్ కూడా ఉండదంటే సర్లే అని చెప్పేసి అపీల్ చేసిన నేను. అపీల్ చేస్తే కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. చెక్ చేసిన టూ త్రీ మినిట్స్కే మేము అంతా చెక్ చేసినాము, ఇందులో అంతా పిల్లలకి సంబంధించింది ఆ content ఉంది ఈ content ఉంది అంటున్నారు, తీసేస్తున్నాడు. ఈ వీడియోస్లో అయితే పిల్లల్ని నేను చూపించిన, అది ఆడుకుంటా పాడుకుంటా చేసిన వీడియోసే చూపించిన. కానీ వినాయకుల వీడియోలో నేను ఏం పెట్టినా అసలుకి గణేష్ల వీడియోస్ అంతే. అసలు ఆ video కూడా ఒక forty forty five members views లేరు. ఆ video పెట్టి కూడా నేను ఫోర్ ఫైవ్ డేస్ అయింది, ఫోర్ ఫైవ్ డేస్ అయింది, ఫార్టీ ఫైవ్ వ్యూసే వచ్చినాయని చెప్పేసి ఈరోజు పెట్టిన వీడియోలో రిలేటెడ్ వీడియోని దాని ఆప్షన్ పెట్టిన నేను. ఈ video delete చేసిర్రు, ఆ video delete చేసిర్రు. ఏదైనా మెసేజ్ చేసి ఎందుకు ఇట్లా అసలు ఏం content ఉందని చెప్పేసి delete చేస్తున్నారని ఏమన్నా నేను మెసేజ్ లాగా పెడతామన్నా సరే ఇంతకుముందు ఆప్షన్ వస్తుండే, ఇప్పుడు నా దాంట్లో అట్లా వస్తలేదు. జస్ట్ అపీల్ చేసుకుంటారా రిజెక్ట్ చేసేస్తారా అని వదిలేసినాం అనుకో, మళ్ళీ మీరు అపీల్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండలేదు. అపీల్ చేసుకుంటే ఇప్పుడే చేసుకోండి చెప్పేసి రెండు ఆప్షన్స్ వస్తే నేను అపీల్ చేసుకుంటా అని చెప్పేసి పెడితే అపీల్ చేసుకున్న దాంట్లో కూడా వాళ్ళు చూస్తున్నారు ఇది content కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం లేదు అని చెప్తున్నారు, delete చేసేస్తున్నారు. ఓన్లీ మేము నేను ఒకదాన్ని చూసుకోవడానికి పెడుతున్నారు. అసలు నేను ఏదైనా మెసేజ్ చేసి ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేసి ఏదైనా మెసేజ్ చేద్దాము youtube కంటే కూడా నాకు అది కూడా ఆప్షన్ వస్తలేదు. మరి అసలుకి పిల్లల content పిల్లల content మేబీ ఉందేమో అనుకున్నా, కానీ గణేష్ల వీడియోలో ఏముంది అసలుకి? గణేష్ వీడియోస్ అవి మేము అంతా తిరిగింది చేసింది గణేష్ వీడియోస్. ఆ తర్వాత ఆ రోజు చిన్నోడికి హాస్పిటల్ తీసుకొని వస్తే మా హస్బెండ్ ఉండి ఏమేం డాడీ కడుపు నొప్పి తగ్గిందా, షాప్కి వెళ్ళేసి వస్తాను నేను అనేది జస్ట్ మాట్లాడుతున్నాడు. ఇద్దరు మాట్లాడుతున్నారు. ఆ వీడియోస్ని ఎట్లా delete చేస్తారు? ఏమో మేము పిల్లల్ని ఇప్పుడు పిల్లలు కొడుతున్నాము, టార్చర్ పెడుతున్నాము, అట్లాంటి వీడియోస్ అయితే delete చేస్తారేమో కానీ మా పిల్లల దగ్గర మేము స్పెండ్ చేస్తున్న హ్యాపీ మూమెంట్ మూమెంట్స్ ఉండాలని చెప్పేసి నేను పెట్టుకుంటుంటే అట్లాంటివి delete చేయడం ఏంటి అసలు నాకు అర్థం కావట్లే. ఇంకా కొంతమంది వీడియోస్లో చూస్తాను నేను, వాళ్ళ పిల్లలు కొట్టేది తిట్టేటి ఏవేవో content ఉంటాయి, అవన్నీ కూడా ఏం delete అవ్వవు. కానీ అసలు నా దాంట్లో ఎందుకు అసలు పిల్లలు ఆడుకుంటున్నది మేము ఫన్నీగా ఫన్నీ మూమెంట్స్ పిల్లలు ఆడుకునేది, స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేది, వాళ్ళ బైక్ మీద స్కూల్కి వెళ్ళేది, నేను బాయ్ చెప్పేది ఇంతకు ముందు పెట్టేదాన్ని కదా, ఆ టైప్ ఆఫ్ కంటెంటే పెడుతున్నా. ఆ గణేష్ వీడియోస్ అయితే ఫోర్ ఫైవ్ డేస్ పెట్టిన నేను, పెట్టిన తర్వాత ఇప్పుడు రిలేటెడ్ దాంట్లో ఆప్షన్గా పెట్టితే ఆ video కూడా delete చేసిర్రు. అసలు నాకు ఈ ఛానల్ ఏమవుతుందేమో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. నాకు మెయిన్గా రోజు నేనేమో కనీసం youtube కోసం కొంచెం ఖచ్చితంగా నాకు వన్ ఆర్ టూ అవర్స్ పడుతుంది. నేను నైట్ టైంలో పని అంతా అయిపోయాక నైట్ టైంలో అవ్వని లెవెల్ అవ్వని అట్లనే ఎడిటింగ్ చేసి మార్నింగ్ కల్లా రావాలి వీడియోస్ ఎవ్రీడే. ఎప్పటికో ఒకప్పటికి ఛానల్ ముందుకు పోతుందేమో, ఇప్పుడు రాకపోతే ఏముంది అని ఒక ఇదితోటి నేను డైలీ చేసి పెడుతుంటే టూ డేస్ నుంచి ఇట్లా అవుతుంది. మళ్ళీ నిన్న ఒక షార్ట్ video పెట్టిన, అది బా అది బాగానే పోయింది. కానీ అసలు ఈ లాంగ్ వీడియోస్ ఎందుకు ఇట్లా చేస్తుంది ఏమో. నేను ఏమన్నా ఏదైనా మెసేజ్ టైప్లో పెడదాం, టెస్ట్ అదే టెస్ట్ చేద్దామంటే కూడా నాకు ఏదో ఆప్షన్ వస్తలేదు. ఒకసారి చూడాలి ఎందుకు ఇట్లా అవుతుంది అని చెప్పేసి ఒకసారి చెక్ చేసి పెట్టాలి. నాకు అసలు ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది ఇట్లా చేస్తే. నాకు అసలుకే వ్యూస్ అంతంతే వస్తుంటాయి, అంతంతే చేస్తుంటాయి, ఇంత చేసి పెడుతుంటే కూడా ఇట్లా వస్తున్నాయి అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. కాకపోతే మనమేం పెద్ద ఇది కాదు కదా, వచ్చే టైంకి వస్తాయిలే, లేకపోతే నా వీడియోస్ నాకు ఎప్పటికి మెమరీస్గా ఉంటాయిలే అని చెప్పేసి ఒక ఇదితో పెట్టుకుంటుంటాను. ఏ అసలు ఇన్ని రోజులు పెట్టలేనా? ఇన్ని రోజులు పెట్టినట్టుగానే అసలు మేమేమైనా మా పిల్లలు కొడతామా? జస్ట్ ఎప్పుడు ఇంట్లో ఎట్లుంటామో అందరము అట్లే ఉంటాము. అట్లాంటిదంతా షేర్ చేస్తుంటే కూడా కమ్యూనిటీ గైడెన్స్ కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటుంది, తీసి వాడేస్తుంది. Terms and policies terms and policies అనుకుంటా. అసలు నాకు ఇంకెట్లాంటివి పెట్టాలో అర్థమే. అసలు పిల్లలు కంప్లీట్గా చూపించకపోతే ఎప్పుడు పొద్దుట స్నానం నా ముఖం వేసి చూపించుకుంటూ వస్తావాలా? అందరూ చూపిస్తాం ఇంట్లో ఫ్యామిలీ ఉన్నాక ఎంతమంది చూపిస్తలేరు. అందరు ఫ్యామిలీస్ వైఫ్ అండ్ హస్బెండ్ అందరు. ఇప్పుడు ఒక ఫ్యామిలీ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరు ఎట్లా కవర్ చేసి పెడతాము అట్లే పెడుతున్నాం. పొద్దుట స్నానం నా ముఖమే చూపించుకుంటూ కూర్చుంటే వర్కౌట్ అవ్వదు కదా. అన్నీ చూపించుకుంటూ ఉండాలి, అన్ని ఫన్నీ మూమెంట్స్ అన్నీ షేర్ చేసుకుంటా పెట్టుకుంటుంటే ఇది అది అనుకుంటా మొత్తం తీసి చాలా చిరాకు వస్తుంది అసలు. టూ డేస్ ఇప్పటికి ఫోర్ వీడియోస్ delete చేసింది, ఫోర్ వీడియోస్. ఏం చేయలేము, రేపు పెట్టే video అని ఎట్లా వస్తుందో ఏమో తెలియదు. ఇంకా పిల్లల్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలో, అసలు పిల్లలు ఏమన్నా కొడుతున్నామా? నార్మల్గా మాట్లాడేది చూపించే వీడియోస్ అవి ఎప్పటిలాగానే స్కూల్కి వెళ్ళేసి వస్తారు, ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకుంటున్నారు, బయటికి వెళ్తున్నారు, మా చిన్నోడు అల్లరి చూడండి అని ఇట్లాంటి వీడియోస్ పెడితే కూడానా delete చేస్తున్నారు. ఏం చేయాలో ఏమో.